తెలుగింటి ఆడపిల్ల స్వచ్ఛంగా ఎలా ఉంటుందో ఆమెను చూస్తేనే తెలుస్తుంది. హోమ్లీ క్యారెక్టర్ అనగానే వెంటనే గుర్తొచ్చే నటి సౌందర్య. ఎక్స్పోజింగ్కి దూరంగా ఉంటూ స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న అతి తక్కువ కథానాయికల్లో సౌందర్య గారు ఒకరు. పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న చాలా పాత్రల్లో సౌందర్య నటించారు. ఆమెను చూస్తే మన పక్కింటి అమ్మాయిని చూసినట్టే ఉంటుంది. ఆమె చేసిన ప్రతి పాత్ర ఆనిముత్యమే. కానీ అంతఃపురంలో భానుమతి క్యారెక్టర్ మాత్రం నిజంగానే ఛాలెంజింగ్ క్యారెక్టర్. కానీ అక్కడ ఉన్నది సౌందర్య. ఇక చెప్పేదేముంది, వెండి తెర మీద విశ్వరూపమే చూపించింది. సౌందర్య అసలు పేరు సౌమ్య. సినీ రంగ ప్రవేశం కొరకు ఆమె పేరును సౌందర్యగా మార్చుకుంది. ఆమె ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడే మొదటి సినిమాలో నటించింది. ఆమె ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి యొక్క స్నేహితుడు గంధర్వ సినిమాలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. అమ్మోరు సినిమా విజయవంతమైన తర్వాత ఆమె చదువును మధ్యలోనే ఆపేసింది. తర్వాత ఆమె తెలుగు చిత్రరంగ ప్రవేశం చేసింది. తెలుగులో ఆమె అంగీకరించిన తొలి సినిమా రైతు భారతం. ఈ సినిమాలో హీరో కృష్ణ మరదలిగా భానుచందర్ సరసన నటించింది. ఈ చిత్ర నిర్మాణ సమయంలో ఆమెకు మనవరాలి పెళ్లి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. రైతు భారతం చిత్ర నిర్మాణంలో జాప్యం జరగడంతో మనవరాలి పెళ్లి మొదట విడుదలైంది. అలా తెలుగు చిత్ర పరిశ్రమలో ఆమె మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన విజయఢంకా మ్రోగించింది. ఆమె కన్నడం, తమిళం, మలయాళం చిత్రాలతో పాటు ఒక హిందీ సినిమాలోనూ కూడా నటించింది. హిందీలో ఆమె అమితాబ్ బచ్చన్తో కలిసి సూర్యవంశ్ అనే హిందీ సినిమాలో నటించింది. సౌందర్య గిరీష్ కాసరవల్లి దర్శకత్వంలో ద్వీప అనే కన్నడ చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమా జాతీయ పురస్కారాలలో ఉత్తమ చిత్రానికి గాను స్వర్ణకమలంతో పాటు పలు పురస్కారాలు అందుకుంది. ఈ చిత్రానికి కర్ణాటక ప్రభుత్వం నుండి ఉత్తమ నటి, ఉత్తమ సినిమా, ఉత్తమ ఛాయాచిత్రగ్రహణానికి గాను పురస్కారాలు లభించాయి. పలు అంతర్జాతీయ చిత్రోత్సవాలలో కూడా ప్రదర్శించబడింది. తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ప్రభాసురాలైన నటీమణులలో సౌందర్య ఒకరు. ప్రముఖ హీరో విక్టరీ వెంకటేష్ సరసన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించి ప్రశంసలు అందుకున్నారు. వారిద్దరూ తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత విజయవంతమైన జంటగా గుర్తింపబడ్డారు. అందాల ప్రదర్శనకి బద్ధ వ్యతిరేకి. తెలుగు ప్రజల ఆమెనెప్పటికీ మరవలేరు. పన్నెండేళ్ల అచిరకాలంలోనే సౌందర్య ఆరు ఫిలింఫేర్ పురస్కారాలు అందుకుంది. అవి అమ్మోరు, అంతఃపురం, రాజా, ద్వీప, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు, ఆప్తమిత్ర, కర్ణాటక ప్రభుత్వం నుంచి నాలుగు ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకుంది.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు ప్రతిష్టాత్మకమైన నంది పురస్కారాలను అమ్మోరు, పవిత్రబంధం, అంతఃపురం చిత్రాలకై అందుకున్నారు. పరిశ్రమలలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని ఆదుకునే మనిషిగా ఆవిడకు పేరుంది. వీటన్నింటి మూలంగా పరిశ్రమలోనే కాక అభిమానుల హృదయాలలోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. సౌందర్యని తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. ఆమెను జూనియర్ సావిత్రి అంటారు. సౌందర్యకు నవరస నటనామయూరి అనే బిరుదు కలదు. సౌందర్య తన మేనమామ, తన బాల్య స్నేహితుడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన జిఎస్ రఘును రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడులో వివాహమాడారు. ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టాలనే కలలుండేవి ఆమెకు. ఈమె తాను మరణించే నాటికి కమ్లీ అనే చిత్రాన్ని నిర్మించి తలపెట్టారు. దీనికి దర్శకుడిగా కెఎన్టి శాస్త్రి దర్శకత్వం వహించేవారు. ఈమె Amara Soundarya social and educational trust ద్వారా తన భర్త, ఆడపడుచు సహకారంతో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టారు. కర్ణాటక ములబాగల్ తాలూకాలోని తన గ్రామం కంగికుంటను అభివృద్ధిపరచారు. ఓ అనాథాశ్రమాన్ని అమర సౌందర్య విద్యాలయ పేరుతో ఓ పాఠశాలను స్థాపించారు. తన తమ్ముడు అమర్నాథ్ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అంతేకాక తన భర్త ఆడపడుచుల కలలను సాకారం చేస్తూ విద్యాలయాలను స్థాపించారు. సహాయ సహకారాలు అందించారు. వీరి కుటుంబం ఇప్పటికీ ఈ విద్యాలయాలకు ధన సహాయం చేస్తూనే ఉంది. రెండు వేల నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ప్రచారం చేసింది. అదే ఏడాది ఏప్రిల్ పదిహేడున బెంగళూరులోని జుక్కూరు విమానాశ్రయం నుంచి మహా మన రాష్ట్రంలోని కరీంనగర్లో పార్లమెంట్ అభ్యర్థి విద్యాసాగర్ రావు తరపున ప్రచారం చేయడానికి చార్టెడ్ విమానంలో బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్ ఉన్నారు. దురదృష్టవశాత్తు విమానం గాలిలోకి ఎగిరి కొన్ని క్షణాలకే పక్కన ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణలో కుప్పకూలిపోవడంతో సజీవ దహనమయ్యారు. సౌందర్య అగ్ర హీరోలందరి నటన నటించింది. ఎనిమిదేళ్ళు చాలా బిజీగా ఉంటుందని, రెండు వేల ఇరవై నాలుగులో ఆమె కెరీర్ ఎండ్ అవుతుందని తొలి సినిమా సమయంలోని సౌందర్య తండ్రి సత్యనారాయణ ఆమె జాతకం చెప్పాడు. తెలుగువారు ఉన్నంత వరకు సౌందర్య మనతోనే ఉంటుంది, మన మధ్యలోనే ఉంటుంది. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మరోసారిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.